బీజేపీలో కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే, బీజేపీ రాష్ట్ర నాయకుడు కూనా శ్రీశైలం గౌడ్ నారాజ్లో ఉన్నాడు. మల్కాజ్గిరి ఎంపీ టికెట్పై గట్టి పోటీలో ఉన్న కూనం శ్రీశైలం గౌడ్ సీటు తనకే దక్కుతుందని ధీమాతో ఉన్నారు. మేడ్చల్ జిల్లా నుండి గతంలో రాష్ట్ర పోలీస్ హౌసింగ్ బోర్డు కార్పొరేషన్ చైర్మన్గా ఉండటం, కుత్బుల్లాపూర్ అసెంబ్లీలో మొదటిసారి ఎమ్మెల్యేగా గెలవడం, మల్కాజ్గిరి పీసీసీ ప్రెసిడెంట్ కొనసాగిన అనుభవంతో పాటు జిల్లా వ్యాప్తంగా కూనాకు గట్టి బలమైన క్యాడర్ ఉంది. ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర నాయకుడిగా ఉంటూ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కుత్బుల్లాపూర్ నుంచి పోటీ చేశారు. సుమారు లక్షకు పైగా ఓట్లతో రెండవ పొజిషన్లో నిలిచారు. తాను స్థానికుడు కావటం, బలమైన సామాజిక వర్గంగా జిల్లాలో గుర్తింపు ఉండటం, గతంలో చేపట్టిన పదవులను బేరీజు వేసుకొని మల్కాజిగిరి ఎంపీ టికెట్ బీజేపీ నుండి తనకే వస్తుందని ఆశాభావంతో ఉన్నారు. అయితే అధిష్టానం ఉన్నట్టుండి మాజీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ను తెరపైకి తెచ్చి ఎంపీ టికెట్ తనకే అనే ప్రచారం జరగడంతో కూనా శ్రీశైలం గౌడ్ బీజేపీలో అసంతృప్తితో ఉన్నారు. పార్టీకి ఎంత సేవ చేసినా తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదనే ఆవేదనతో ఉన్నట్టు సమాచారం. బీజేపీ నాయకత్వంపై అసంతృప్తిలో ఉన్న కూనా షాపూర్ నగర్లోని తన నివాసంలో గురువారం పలువురు ముఖ్య నాయకులు, కార్యకర్తలతో చర్చలు నడిపినట్టు సమాచారం. బీజేపీలో కొనసాగాలా, కాంగ్రెస్లో వెళ్లాలా అనే దానిపై కార్యకర్తలు కూనా చర్చించుకున్నట్లు వినికిడి. కుత్బుల్లాపూర్లో జరుగుతున్న పరిణామాలను గమనిస్తున్న విశ్లేషకులు కూనా శ్రీశైలం గౌడ్ కాంగ్రెస్లోకి వెళ్తున్నట్టు బీజేపీ క్యాడర్ జోరుగా ప్రచారం సాగిస్తున్నారు.